సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. వారు నూరేసి మంది చొప్పునను ఏబదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి. మార్కు ఆరు నలభై, మత్తయి పద్నాలుగు పంతొమ్మిదిలో దైవిక క్రమము గలదు. ఆయన పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించెను. ఒక సమూహమునకు ఆహారము పంచిపెట్టుట సామాన్యమైన పని కాదు. వారందరూ ఒకని యొద్ద గుంపు కూడి నాకు మొదట ఇమ్ము అని అందురు. అటువంటి ఆకలితోనున్న గొప్పదైన జన సమూహమును స్వాధీనపరచుకొనుట సులభమైన విషయము కాదు. అందుచేతనే ప్రభు పంక్తులు తీరి కూర్చుండుడని వారికి ఆజ్ఞాపించెను. ప్రభు పనిని క్రమము లేకుండా చేయలేము. ప్రజలు దైవిక క్రమమును ఇష్టపడరు. వారు దేవుని వాక్యమునకు ఎదురు తిరుగుదురు. వారెక్కడెక్కడ దేవుని సేవించుటకు కోరుదురో అచ్చటనెల్లా దైవిక క్రమము పాటింపబడినట్లు చూడవలెను. మన ప్రయాస ద్వారా ఆకలి కొనిన వారి ఆకలి తీర్చబడి తృప్తిపరచబడులాగున మనము దైవిక క్రమమును పాటించవలెను. దైవిక క్రమమునకు ఎదురు తిరుగు వారముగా నుండరాదు. మన దేవుడు క్రమమును పాటించు దేవుడు. మనము క్రమమును అనుసరించి పనిచేయవలెను. దైవిక క్రమము పాటించబడినట్లు చూడవలెను. దేవుని గృహంలో క్రమము పాటించబడుట అను సామాన్య రహస్యమును మనము నేర్చుకొనవలెను. దేవుని గృహము ఎడల గౌరవమును మర్యాదను మనము కనుపరచవలెను. దేవుని ఇంటిలోనికి మనము ఏ విధముగా రావలెనో, ఏ విధముగా మోకరించి గౌరవము చూపవలెనో మనము నేర్చుకునే ఎడల అప్పుడు మనము దైవక్రమమును నేర్చుకొనగలము. పెద్దలైన వారు ఆదివారపు కూడికలో కూడా యవనస్తులను క్రమములో పెట్టుట కష్టతరముగా భావించుదురు. ఎవరైతే దైవక్రమమును అనుసరించరో వారు ప్రతి స్థలములో మానవ క్రమమును తీసుకుని వచ్చెదరు. దేవుని ఇంటిలో దేవుని ప్రజలు దైవిక క్రమమునకు ఎదురు తిరగరాదు. దేవుని సేవకులు దైవ క్రమమును ఏ విధముగా తీసుకుని రావలెనో ఎరిగి ఉండవలెను. దైవ క్రమము పాటించబడిన యెడల దేవుని ప్రేమించువారు దానికి ఎదురు తిరుగు తిరగలేరు. దైవ క్రమము అనుసరించినప్పుడే దేవుడు పరిచర్యను ఆశీర్వదించును. మత్తయి పద్నాలుగు ఇరవై ఒకటి ప్రకారము పురుషులు ఒకవైపునను స్త్రీలు పిల్లలు మరొక వైపునను కూర్చుంటున్నట్లు చూచుచున్నాము. ఎందుచేతనగా పురుషులే ఐదు వేల మంది వరకు ఉండిరని చెప్పబడినది. కుటుంబ జీవిత విషయములో, సంఘ జీవిత విషయములో, వార కూడికల విషయములో, ఆదివారపు కూడికల విషయంలో దేవుడు ఒక క్రమమును కలిగి ఉన్నాడు. దైవ క్రమము పాటించబడిన యెడల దేవుడు ఆశీర్వదించుటకు అవకాశం ఉండును. మన ప్రభు పరలోకము వైపు కన్నులెత్తి రొట్టెను ఆశీర్వదించి దాన్ని విడిచెను.
వస్తువులు దేవుని చేత ఆశీర్వదింపబడితేనే గాని అవి మనలను తృప్తిపరచలేవు. నీవెప్పుడు ఆశీర్వాదమును కోరుకొందువో అప్పుడు దేవుడు దానిని ఆశీర్వదించును. దాదాపు క్రైస్తవులందరూ భోజనము చేయక ముందు ప్రార్థించు అలవాటు కలిగి ఉందురు. వారు ఆశీర్వదించమని కోరినప్పటికీ తరచుగా దేవుడు ఆశీర్వదించునని నమ్మరు. ఎందుచేతనగా వారు పప్పు కంటే మాంసం కూరయందు ఎక్కువ ఆనందించుదురు. దేవుడు నీ ఆహారమును ఆశీర్వదించునని నీవు నమ్మినయెడల ఏ రకమైన ఆహారమందైనను నీవు సమానమైన ఆనందము కలిగియుందువు. నీ రుచికి తగినట్టి ఆహారము మాంసమో చేపలో లేనియెడల ఎన్నిసార్లు నీవు నీ భార్యను కోపపడదువు? ప్రభువా, ఈ ఆహారము దీవించుము అని గంభీరంగా ప్రార్థించుదురు గాని దేవుడు దీవించునను విశ్వాసం ఉండదు. ప్రభు నన్ను రక్షించినది మొదలు నా అనుభవం నుండి నమ్ముచున్నాను. నా ఆహారం విషయమై నేనెప్పుడు దిగులు చెందను. నాకు ఎటువంటి ఆహారము పెట్టినను నేను పట్టించుకొనను, సనగను గొణగను. నా హృదయపూర్వకంగా ప్రభువు నా ఆహారమును దీవించునని నమ్ముదును. అది నాకు మంచిదిగా నుండును. అది ఏదైనను నేను ఆ ఆహారమును సంతోషముగా భుజించుదును. నీవు ఆయనను అడిగినయెడల ప్రభువు ఆ ఆహారమును ఆశీర్వదించుననేది ఎంతో సత్యము.